ఎవరన్నారు ఎవరు వాళ్ళు ఏ రీల్స్ ఏవో చూసుకోమన్నారు ఎందుకు వాళ్ళ గురించి రీల్స్ అవేవో నిన్న కూడా నా గురించి కూడా ఏదో మాట్లాడినట్టు చూసాను ఏదో అన్నారు ఏమన్నారు వారి ఎన్నికల ప్రచారంలో చెప్పినటువంటిది రాష్ట్రంలో ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పిస్తాం ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాం అనేటువంటిది ఎన్నికల హామీ ఎనిమిది నెలలు పూర్తయిపోతుంది రెండున్నర లక్షల మంది వాలంటీర్లు తీస్తారు పదిహేను వేల మంది ఆ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి పనిచేసినటువంటి అవుట్ సోర్సింగ్ సిబ్బందిని తీస్తారు ఇప్పటికే దాదాపు నాలుగు లక్షల మంది ఉద్యోగస్తుల్ని ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఎనిమిది మాసాల్లో తొలగించింది ఇంతమందిని నువ్వు మళ్ళీ కొత్తగా ఇక సచివాలయ సిబ్బంది ఏంటి రేపొద్దున అందరిది జీతాలు ఇవ్వట్లేదు ఇలా స్టాఫ్కి స్టీల్ ప్లాంట్ నుంచి గొప్పగా మాట్లాడుతున్నారు స్టీల్ ప్లాంట్లో జీత ఎం ఎంప్లాయీస్ జీతాలు ఆల్మోస్ట్ నాలుగు నెలల నుంచి లేవు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఏమో మూడు వేల ఐదు వందల మంది తీసేమని చెప్పి డైరెక్షన్స్ వచ్చాయి వాలంటీరీ రిటైర్మెంట్ పెట్టుకోమని చెప్పి రెండు వేల మందిని ఆదేశిస్తా ఉన్నారు ఇరవై లక్షల ఉద్యోగాల సంగతి దేవుడేరు ఉన్నటువంటి ఉద్యోగాలు తీయకుండా ఉండాలనేటువంటిది ప్రజలు కోరుకుంటున్నారు నిన్న దావోస్ వెళ్ళి వచ్చి ఏం మాట్లాడుతున్నాడు ఆయన ఇది ఒక మిథ్య అంటున్నాడు అంటే పది సార్లు వెళ్ళిన తర్వాత తెలిసిందా మిథ్యానే ఉత్తి చేతులు ఊపుకొని వచ్చి ఇప్పుడు అడిగేసరికి సమాధానం లేక ఇది ఒక మిథ్య నేను అందరినీ కలవడానికి వెళ్ళాను లేదా నాన్న అందరూ కలవడానికి వచ్చారని చెప్పి చెప్పుకొని అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి రాజకీయాలు మాట్లాడి అక్కడికి వెళ్ళి బుక్ గురించి మాట్లాడి తీరా ఉత్తి చేతులు ఊపుకొని వచ్చి లేనిపోయినటువంటి ఆరోపణలు చేస్తా ఉన్నారు ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి దయచేసి కొన్ని మిథ్య తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక ఇరవై కోట్లు మళ్ళీ వచ్చే సంవత్సరం ఖర్చు పెడతారా లేదా దీని గురించి ఏం చేస్తారనేటువంటి వేచి చూద్దాం తీరా అడిగితే మేము వచ్చిన ఏడు నెలలోనే మూడు లక్షల కోట్లు పెట్టుబడి తెచ్చా ఉన్నారు ఎక్కడ తీసుకొచ్చారు మేము తీసుకొచ్చిన మీరు రాసుకోవడం ఏంటి గ్రీన్ హైడ్రోజన్ అప్పు మేము తీసుకొచ్చిందే డ్రాక్ పార్క్ మేము తీసుకొచ్చింది మిట్టల్ని మేము తీసుకొచ్చింది టీసీఎస్ మేము తీసుకొచ్చింది మీరు మీరు ఎవరిని తీసుకొచ్చారంటే మీరు మోడీ గారిని తీసుకొచ్చారు అంతే ఆ ఓపెనింగ్ చేయడానికి మోడీ గారిని తీసుకొచ్చే తప్ప మీరు తీసుకొచ్చింది ఈ ఎనిమిది మాసాల్లో ఒక్క రూపాయి పెట్టుబడి అనేటువంటిది లేదు అనేటువంటిది ప్రజలకు తెలుసు ఒకవేళ ఆ రుజువులు ఏమైనా ఉంటే మేము చూపించగలం వాళ్ళని చూపించమనండి ఎందుకంటే గ్రీన్ హైడ్రోజన్ హబ్కి పర్మిషన్స్ కానీ ఆ ల్యాండ్ కన్వర్షన్స్ కానీ సంతకాలు పెట్టింది మంత్రిగా నేను గ్రీన్ హైడ్రోజన్ హబ్ పెట్టింది నేను బల్క్రాక్ పార్క్ పెట్టింది నేను వీటన్నిటికి కావాల్సినటువంటి అప్రూవల్స్కి అప్రూవల్స్కి సంతకాలు పెట్టింది నేను ఇండస్ట్రీస్ మినిస్టర్గా చెప్పనండి వాళ్ళు ఆ హాయంలో ఏం తీసుకొచ్చారు ఎన్ని నెలలో దేని దేనికైనా రెడీ అని చెప్పి చెప్పాం చర్చికి కూడా రెడీ అని చెప్పి చెప్పాం థ్యాంక్ యూ